ప్రజాదరణ ఉంది, జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి కుట్ర కుతంత్రాలకు బయట పెట్టారు. నేనంటే జగన్తో గొడవ పడతానంట. వారి సిగ్గులేని ఏదోలేరా, ఆయన నాయకుడు, నాకు నా ప్రాణం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పొమ్మని తోసినా ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం. ఊపిరి నర నరాన వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటిది జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం. మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది తిక్కలోనా? ఎప్పుడు అటువంటి పనులు జరగవు. కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని వదిలేది కాదురా. దమ్ముంటే మా బంధాన్ని చెడగొట్టేది మీరు కాదు. ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచేది వైఎస్ జగన్ వెంటే అని చెప్పి రాయచోటి ప్రజలకు ప్రమాణం చేసి చెప్తున్నా. ఇంకా సిగ్గు లేకుండా వీడియో వదులుకోండి, మీ ఇష్టం, నేను ఖండించను. మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకొని వదిలేస్తా మీ మానానికి మేము. కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి. కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక, వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక, ప్రజాదరణ ఉంది, జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి కుట్ర కుతంత్రాలకు బయట పెట్టారు. నేనంటే జగన్తో గొడవ పడతానంట. వారి సిగ్గులేని ఏదోలేరా, ఆయన నాయకుడు, నాకు నా ప్రాణం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పొమ్మని తోసినా ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం. ఊపిరి నర నరాన వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటిది జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం. మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది తిక్కలోనా? ఎప్పుడు అటువంటి పనులు జరగవు. కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని వదిలేది కాదురా. దమ్ముంటే మా బంధాన్ని చెడగొట్టేది మీరు కాదు. ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచేది వైఎస్ జగన్ వెంటే అని చెప్పి రాయచోటి ప్రజలకు ప్రమాణం చేసి చెప్తున్నా. ఇంకా సిగ్గు లేకుండా వీడియో వదులుకోండి, మీ ఇష్టం, నేను ఖండించను. మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకొని వదిలేస్తా మీ మానానికి మేము. కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి. కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక, వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక.